పల్లవి అయితే ఫోన్ మాట్లాడుతూ నాకు అర్జెంటుగా అబోషన్ ట్యాబ్లెట్లు పంపించండి అని అయితే అంటూ ఉంటుంది. ఇక అవని అయితే నీకు అబార్షన్ అవ్వకుండా ఎలా చూడాలో నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక అవని అయితే కొరియర్ బాయ్తో ట్యాబ్లెట్స్ తీసుకుంటూ ఉంటుంది. అలా ట్యాబ్లెట్స్ తీసుకొని సైన్ చేసి అతనైతే పంపించేస్తూ ఉంటుంది. ఇక మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ మార్చేస్తూ ఉంటుంది. అలా ట్యాబ్లెట్స్ మార్చేసి అవని అయితే ట్యాబ్లెట్స్ అబోషన్ ట్యాబ్లెట్స్ కాకుండా మామూలు ట్యాబ్లెట్స్ అనుకొని అబోషన్ ట్యాబ్లెట్స్ తెచ్చి పల్లవికి అయితే ఇస్తూ ఉంటుంది. అలా ఇవ్వగానే పల్లవి అలా చూస్తూ ఉంటుంది. నీ చేతుల మీదకి నాకు అబార్షన్ ట్యాబ్లెట్ ఇచ్చేలా చేసుకున్నాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. అలా అనుకొని ట్యాబ్లెట్స్ అయితే అందరి ముందు అవని చేతుల మీదుగా ఇస్తున్నట్లుగా మింగుతూ ఉంటుంది. అలా మింగుతూ అవని కాసి అయితే చూస్తూ ఉంటుంది. అవని అయితే అలా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే కడుపు నొప్పికి అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ వీళ్ళందరూ అయితే పల్లవిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. కమలే వాళ్ళందరూ అయితే ఒకసారిగా హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళందరూ పల్లవి నొప్పిని తట్టుకోలేక హాస్పిటల్కి తీసుకెళ్ళడంతో డాక్టర్ని అడుగుతూ ఉంటారు. ఏమైంది డాక్టర్, మా పల్లవికి ఏమైంది అని అడిగేసరికి తను అబార్షన్ టాబ్లెట్ వేసుకుంది, అబార్షన్ అయ్యింది అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే అవని షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అవి అబార్షన్ టాబ్లెట్సా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అది అని అనేసరికి మా రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంటి పల్లవికి అబార్షన్ అయ్యిందా అని అంటే ఆ అబార్షన్ టాబ్లెట్లు అవని అక్కే నాకు తన చేతుల మీదుగా ఇచ్చింది అని చెప్పి పల్లవి అయితే అందరి ముందు అవని గురించి చెప్తూ ఉంటుంది. అది కాదు మామయ్య ఆ టాబ్లెట్స్ అని అనేసరికి నాకు ఇంకో నాటకం ఆడడానికి చూస్తున్నావా, ఆ ట్యాబ్లెట్ నువ్వు ఇంత పాపానికి ఒడిగడతావని నేను అస్సలు అనుకోలేదని చెప్పి బామ్మ అయితే గట్టిగా అందరి ముందు తిడుతూ ఉంటుంది అవనిని. అయినా నా మనవరాలు ఇంటికి వారసుని ఇస్తుందని నువ్వు కుళ్ళుకునే ఈ పని చేసుంటావు కదా అని చెప్పి బామ్మ అయితే అవనిని తిడుతూ ఉంటుంది. ఇక అవని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అవని కసి అలా ఏం చేయలేక అలా చూస్తూ మంచి పని అయింది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అవని చేసిన పనికి కమల్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.